కబీర్ సింగ్, అర్జున్ రెడ్డి, యానిమల్ సినిమాలు బాలీవుడ్లో ప్రకంపనలు రేపిన దర్శకుడు సందీప్ రెడ్డి వంగ. ఈ రెండు సినిమాలు ఒకదాన్ని మించి బ్లాక్ బస్టర్స్ అయితే ఈ సినిమాల మీద విమర్శలు చేసిన అక్కడ క్రిటిక్స్, సినిమా జనాల్ని సందీప్ వంగ చాలా ధీటుగా ఎదుర్కొన్నాడు, అందరికీ తెలిసిందే. కట్ చేస్తే సందీప్ కొత్త చిత్రం స్పిరిట్, ప్రభాస్ హీరో, ఇది ఇంకా షూట్ కూడా మొదలవ్వలేదు. ఈలోపే బాలీవుడ్ అతను టార్గెట్ చేయడం మొదలెట్టింది. ఈ సినిమాకి ముందుగా కథానాయికగా ఎంపికైనటువంటి దీపిక పదుకొణె అనూహ్యంగా తప్పుకుంది. అనేక కండిషన్స్ పెట్టడం వల్ల ఆమెకి సందీప్ గుడ్ బై చెప్పాడని వార్తలు వచ్చి ఆమె స్థానంలో యానిమల్లో ప్రత్యేక పాత్ర చేసిన తృప్తిని కథానాయకుడిగా ఎంపిక చేసుకున్నారు, కథానాయికగా ఎంపిక చేస్తున్నారు హీరోయిన్గా. అయితే అక్కడితో స్టోరీ అయిపోయింది అనుకున్నారు, కానీ అసలు స్టోరీ అక్కడే స్టార్ట్ అయింది. బాలీవుడ్ మీడియాలో వరుసగా సందీప్ని టార్గెట్ చేస్తూ కథనాలు మొదలయ్యాయి. ఏ రేటెడ్ సీన్ ఉండడం వల్ల దీపిక సినిమా నుంచి తప్పుకుందంటూ సందీప్ అన్ప్రొఫెషనల్ అని అలాంటి స్టోరీస్ వస్తున్నాయి. అయితే సందీప్ ఇలాంటి వాటికి బెదిరే రకం కాదు, ఊరుకునే రకం అసలు కాదు. పిఆర్ స్టంట్స్ మొదలెట్టింది దీపిక అంటూ గట్టిగానే కౌంటర్ ఇచ్చాడు. రీసెంట్గా అర్ధరాత్రి రోజు ట్విట్టర్లో అంటే ఎక్స్లో తన దీపిక పేరు ఎత్తకుండానే ఆమె మీద ఒక పెద్ద బాంబే వేశాడు మనోడు. తను ఒక ఆర్టిస్ట్ కథ చెప్పానంటే తన పూర్తి నమ్మకంతో చెప్తానని, ఆ కథని బయట పెట్టేయడం ద్వారా ఆ వ్యక్తి తన స్వభావాన్ని చాటి చెప్పారని సందీప్ వ్యాఖ్యానించాడు. తన కథను బయట పెట్టడమే కాకుండా ఒక యంగ్ యాక్టర్ను కూడా తక్కువ చేయడం గురించి ప్రస్తావిస్తూ ఇదేనా ఫెమినిజం అంటూ ప్రశ్నించాడు సందీప్. ఒక సినిమా కోసం ఎన్నో సంవత్సరాలు కష్టపడతామని చెప్తూ ఫిలిం మేకింగే తనకు అన్నీ అని, అది ఆ వ్యక్తికి ఎప్పటికీ అర్థం కాదని సందీప్ అన్నాడు. మొత్తం కథను బయట పెట్టేసినా తనకు పోయేదేమీ లేదన్న సందీప్ డర్టీ పిఆర్ గేమ్స్ అనే హ్యాష్ ట్యాగ్ను కూడా జోడించాడు. ఇక దీపికను ఉద్దేశించి ఈ ట్వీట్ని అందరికీ అర్థమైపోతుంది. దాంతో బాలీవుడ్ పిఆర్ మాఫియా మీద కూడా ఇంటర్నెట్లో జనాలు విరుచుకుపడుతున్నారు. సందీప్ వంగ పోస్ట్ చేసిన ట్వీట్ ఎగ్జాక్ట్గా నేను ట్రాన్స్లేట్ చేసి అవుతున్నా తెలుగులో. నేను ఒక నటికి స్టోరీ చెప్పినప్పుడు ఆమె మీద 100% నమ్మకంతో చెప్తాను. మా మధ్య నాన్ డిస్క్లోజర్ అగ్రిమెంట్ కూడా ఉంటుంది. కానీ మీరు ఇలాంటి వ్యవహారాలు చేసి మీది మీరే బయట పెట్టుకుంటున్నారు. ఒక యంగ్ నటిని కిందకు లాగడం, ఆమెను విమర్శించడం, నా స్టోరీని లీక్ చేయడం, ఇదేనా మీ ఫెమినిజం? నేను ఒక ఫిలిం మేకర్లో ఓ సినిమా కోసం ఎన్నో కష్టపడుతుంటాను. నాకు సినిమానే ప్రాణం, ఇదే ప్రపంచం. మీకు ఇది అర్థం కాదు, ఎప్పటికీ అర్థం చేసుకోలేరు కూడా. ఈ స్టోరీ మొత్తం లీక్ చేసేయండి, నాకేం ఫరక్ పడదు అని సందీప్ రెడ్డి వంగ ట్వీట్ చేశాడు.